నా ఇల్లు, నా ఇల్లు అన్నా, నా ఇల్లు అన్నా, బట్టలు గిన్నెలు అన్నీ అన్నా. మీటర్ ఒకటి పారేసింది, మీటర్ సిలిండర్లు అన్నా, గిన్నెలు చెప్పులు సామాన్లు అన్నీ ఉన్నాయన్నా, మొత్తం ఉన్నాయి, అన్నీ పోయినాయి అన్నా.
సామాన్లు సిలిండర్లు మొత్తం అన్ని చేసుకున్నా మొత్తం చేసి రాత్రి రాత్రి కొలకపోతే ఏం చేయాలి సార్?
మా ఇంటి ప్రాణం బాగాలేదన్నా, అప్పులు తెచ్చుకుంటూ
అవునా? అక్కడ పిక్చర్ బాగుంది ఇక్కడ కాదు.
ఇంతకు ముందు కూడా మీతో తెచ్చిందన్నా, కట్టుకొని సంపాదన కట్టుకున్నాము, ఎన్ని బాధలు పడి కట్టుకున్నామన్నా. దీని రాత్రి పగలు ఇప్పుడు అందరూ చూసిండ్రు, వచ్చి ఆడపిల్ల బాధపడుతుందని అందరూ చూసిండ్రు. కన్న బాధలు పడి కట్టుకున్నాము. నిరుద్యోగులమన్నా, మేము చదువుకోలేదు, కన్న కూలి పోతాము, కన్న దేశాలు తిరుగుతామన్నా. ఇల్లు కట్టుకుంటే గిట్ట పని చేయలేదు. సిలిండర్ పగిలిపోయింది అబ్బా, సిలిండర్ తీసుకుంటా సామాన్లు తీసుకుంటా అంటే కూడా వినలేదన్నా, అట్లే కూలిపోయింది.
సామాన్లు తీసుకుంటున్నా కూడా లేదు.
అవును, పొద్దున తీసుకోపోయినా
వినలేదన్నా, అందరూ ఎవ్వరు వినలేదు, ఎవ్వరు వినలేదు, బయటికి రానియలేదు, బయటికి రానియలేదు.
సార్.
ఇట్లా బయటికి లోపలికి వెళ్ళి ఇట్లా బయటికి రానిస్తలేరు. లోపల ఉన్నారని
3 బస్సుల పోలీసు వచ్చింది సార్, అసలు ఇద్దరిని జమగాని ఇస్తలేరు.
ఎవరిని రానియలేదు అన్న. అంగో సిలిండర్, సామాన్లు, ఆ దుప్పట్లు, బెడ్షీట్లు, మంచాలు, మొత్తం
రాత్రి తెల్లారు వచ్చారు.
మంచాలు కూడా
మంచం గించము అన్ని లోపల ఉన్నాయి అన్న. చూడండి అన్న, మీడియా వాళ్ళు మీరు
సార్
చాలా మంది
చూడండి.
తాళం అట్లనే ఉంది
తాళం
బయటి బయటికి గుంజి అమాతం కూలిపోయారు సార్.
ఒకసారి ఇక్కడికి రండి.
మేమే ఓనరు.
పానం బాగాలేదన్నా హాస్పిటల్ పోయినా మేము నిన్ననే హాస్పిటల్ పోయినా మొన్న
ఇంకోటి కరెంటు లేదంటే కూడా ఇద్దరిని పెట్టి కరెంట్ కట్ చేసి చేస్తున్నారు. ఇద్దరు కరెంట్ వాళ్ళని తోలుకొచ్చేది, మొత్తం కరెంట్ కట్ చేసి
మొత్తం కరెంట్ కట్ చేసి దీని కింద మీటర్ ఉంది, కరెంటు బిల్లులు ఉన్నాయన్న. దీని కింద మీటర్ ఉంది, మీటర్ ఇట్లా తిప్పేయండి, మీటర్ ఉంది.
అరే ఆడ ట్రాన్స్ఫర్ కట్ చేపిస్తున్నారు, ఈ వైర్ కట్ చేస్తాం కూలుతున్నారు.
ఈ బండ కిందనే ఉంది సార్ మీటరు. నా మీటరు ఈ బండ కిందనే ఉంది మీటరు. మీటర్ లేపాలి.
మెల్లగా జరగండి.
సైడ్ ముందు
అమ్మ అట్లా అమ్మా.
అన్న అప్పు పెట్టి కట్టుకున్నాను.
సరే, ఇగో ఇక్కడ కరెంట్ మీటర్ ఉంది. ఇంటికి నల్ల ఇచ్చినాము, స్తంభాలు ఇచ్చినాము, లైట్లు ఇచ్చినాము, దగ్గర జరిగిన భయ్ సీసీ రోడ్ వేసినాం.
దూరం జరగండి, మాట్లాడండి సార్.
దగ్గర జర ఇగో రోడ్ వేసినాం, రోడ్ వేసినాము, లైట్లు ఇచ్చినాము, నీళ్ళు ఇచ్చినాము, కరెంట్ మీటర్ ఇచ్చినాము. కరెంట్ మీటర్ కడుతుంది, ట్యాక్స్ కడుతుంది. ఇంత దౌర్జన్యం చెప్పండి.
అన్ని బిల్లులు కూడా ఉన్నాయన్న, అన్ని ఉన్నాయి, కరెంటు బిల్లులు ఉన్నాయి, అన్ని
అడగట్లేదు సార్, ఏమి అడగట్లేదు సార్. అమ్మా ఇగో
మొన్న మీరు ఇచ్చిన పట్టాలు కూడా నాకు
ఉన్నాయి, ట్యాక్సీ బిల్లులు ఉన్నాయి.
ఇగో అమ్మా, ఇగో అమ్మా, నువ్వు భయపడకు. ఈ నష్టపరిహారాన్ని చెల్లించాలి, వాళ్ళే చెల్లించాలి. మీరు ఇక్కడే ఉండాలి, మీరు ఇక్కడే ఉండండి, మీకేం వేరే లేదు కదా, మీరు ఇక్కడనే ఉండండి.
మీ ఆశీర్వాదం ఉండాలి సార్.
ప్రభుత్వమే కట్టియాలి, లేదంటే మళ్ళీ మేము వస్తాం, మేము కట్టిస్తాం.
అన్న దీనికి అప్పు చేసిన ఫారం కాడ పోయి కావు కూలి చేసుకుంటున్నా, ఆడ జీతం ఉన్నా మొగుడు నేను ఇద్దరమన్నా.
మేము ఇల్లు కట్టుకున్నందుకు.
ఇల్లు కట్టుకున్నందుకు ముస్తులు కూడా కట్టలేకపోతున్నాము. 16,000 జీతం, పెళ్ళాం జీతం ఉన్నాం. చాలు శంషాబాద్లో పట్నం అయింది ఫామ్ హౌస్ కాడ
సార్, ఇది పట్టా ఇచ్చిండ్రు.
జీతం ఉన్నామన్నా.
చెప్తే కూడా వినకుండా ఉదయం సార్ ఉంది అని చూయిస్తే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అసలు చూడట్లేదు సార్. పట్టా ఎక్కడిది, నీకు ఎట్లుండొచ్చింది, ఇది చెల్లదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
అసలు చెల్లపోతే మీరు పట్టయ్యండి అని చెప్పండి, పేదోళ్ళే కదమ్మా.
గది మాకు
లేదంటే మీరే గవర్నమెంట్ ఇంకో పట్టియండి, మీ ఫోటోలు పెట్టియండి.
ఇద్దరిని సమాధానిస్తలేరు సార్.